Welcome back to prime time debate. Tirumala Tirupati దేవస్థానంలో జరిగినటువంటి ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతి పరిచేటువంటి ఘటన. రేపొద్దున వైకుంఠ ఏకాదశికి గుళ్ళల్లోకి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలన్నా కానీ తొక్కిసలాటలు అయితే ఏమో అన్నటువంటి ఒక భయం ఈరోజు క్రియేట్ అవుతుంది దేశవ్యాప్తంగా. సో రేపు చాలా గుళ్ళల్లో ఎక్కువ దర్శనాలు అవుతూ ఉంటాయి. భద్రాచలం, వైకుంఠం, తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, సో వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో, విష్ణుమూర్తి దేవస్థానాల్లో ఎక్కువగా దర్శనాలకు భక్తులు వైకుంఠ ద్వార దర్శనానికి వస్తూ ఉంటారు. ఈరోజు అర్ధరాత్రి నుంచే ఈ లైన్ల క్యూ ఉంటా ఉంటుంది. బట్ ఇట్లాంటి ఘటనలు జరిగిన తర్వాత రేపు లైన్లో నిల్చోవాలి, దర్శనాలు చేసుకోవాలంటే పిల్లలు ఎందుకులే, ముసలి వాళ్ళు ఎందుకులే, మనం పోయేద్దాంలే అని కొంతమంది డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉండవు. సో భక్తిని కూడా ఇక్కడ భయపడాల్సినటువంటి పరిస్థితి, భక్తి చూపించడానికి కూడా ఇట్లాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. గౌరవంచి రమేష్ గారు, స్వీయ తప్పిదాన్ని ఒప్పుకుంటూనే అధికారుల మధ్య సమన్వయం లేదు అన్న పాయింట్ ఒకటి ఇక్కడ కనిపిస్తోంది. తో పాటు పాత వాసనలు కొన్ని ఉన్నాయి, కుట్రకోణం కూడా ఉంది ఏమో అన్నటువంటి అనుమానాలు కనిపిస్తున్నాయి అన్నటువంటి కామెంట్ వస్తుంది. ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు 7 నెలలు గడిచిపోయినా వాళ్ళు అధికారంలోకి వచ్చి ఇంకా ఎంతసేపు కూడా పాత వాసనలు ఉన్నాయి, లేకపోతే పాత వాళ్ళు కావాలని కుట్రలు చేస్తున్నారు, ఈ రకంగా మాట్లాడటం తప్ప ఈ రోజుకి అంటే వీళ్ళకి ప్రభుత్వం మీద పట్టు రాలేదనే కదండి, వీళ్ళ చేతకానితనం అనే అర్థం కదా దాని అర్థం. ఎందుకు ఇప్పుడు విజయవాడలో వరదలు వస్తే ఆ ప్రకాశం బ్యారేజీని బోట్లతో గుద్దేసి ఏదో చేసేపోయారు, కుట్ర కోణం ఉందని చెప్పి ఆ రోజున కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు ఆ కుట్ర కోణంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా వీళ్ళు వెతికి పట్టుకుని ఇన్వెస్టిగేట్ చేసి అరెస్ట్ చేసిన దాఖలాలు మీరు ఎక్కడన్నా చూసారండి?
ఆల్రెడీ దానికి సంబంధించిన వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు.
ఎక్కడా మనం చూడాల.
అంతేకాకుండా రీసెంట్గా కూడా ఆయన ఎవరో బోరుగడ్డ అనిల్ గారిని కూడా
మీకు కిషోర్ గారు మీకు తెలియదు, మా బోట్లు వాళ్ళని మీకు అదే చెప్తున్నా, బోట్లు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది తప్ప దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కుట్ర కోణంలో ఉన్నారు అనేది ఎక్కడా చేయలా.
ఇంకా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ సంబంధించిన కొంతమంది అధికారులు కానీ, వాళ్ళ నీడలో బతుకుతున్న అధికారులు కానీ, వైఎస్ఆర్సీపీ ఉప్పు తిన్న అధికారులు కూడా చాలా వరకు ఉన్నారు.
మీరు ఆ రోజున తలశిల రఘురామ్ గారు ఉన్నారు, లేకపోతే ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు అని చెప్పి నేను మాట్లాడేటప్పుడు మీరు ఆగండి, నేను మాట్లాడేటప్పుడు మీరు ఆగండి, మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలా, మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలా, నేను మాట్లాడిన తర్వాత మీరు సమాధానం చెప్పండి.
ఆ వాసనలు కొన్ని వరకు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కూడా ప్రక్షాళన చేసే పరిస్థితి కూడా వస్తుంది. ఓకే, మాట్లాడండి తప్పకుండా.
ఆ రోజున కూడా ఈ రకంగానే, ఒక్క నిమిషం కిషోర్ గారు, ఆ రోజున కూడా ఈ రకంగానే మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత మనం తిరుపతి లడ్డు విషయం కూడా చూసాం మనం. ఈ రోజుకి కూడా అందులో ఎవరిని కూడా ఫిక్స్ చేసి వీళ్ళు లడ్డు కల్తీ జరిగిందని చెప్పి ఎక్కడా కూడా చెప్పిన దాఖలాలు లేవు. ఈ రోజున కూడా ఈ మృతుల విషయం మీద కూడా వీళ్ళు చేస్తున్న దుర్మార్గమైన రాజకీయం ఇది. కుట్రకోణం ఉంది, లేకపోతే ఇంకోటి ఏదో జరిగింది, ఈ రకంగా కాదు. జరిగిన సంఘటన దుర్ఘటన, జరిగింది పొరపాటు. ఆ పొరపాటు ప్రభుత్వం చేసిందని చెప్పి chandrababu నాయుడు గారు ఒప్పుకుంటున్నారు. అక్కడ అధికారులకి పాలక మండలికి మధ్య సఖ్యత లేదు అని చెప్పి చైర్మన్ గారు చాలా సార్లు చెప్పినట్లుగా మనం వింటున్నాం.
ప్రభుత్వ వైఫల్యం అని ఒప్పుకోలేదు సార్, చెప్పలేదు సార్. ప్రభుత్వ వైఫల్యం అనట్లా, అధికారుల వైఫల్యం అన్నారు.
ఒక్క నిమిషం
చాలా తేడా ఉంది రెండింటికి కూడా.
సార్, ప్రభుత్వం అంటేనే అధికారులండి.
మారుద్ది
ఎవరైతే ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, ఎంపీలు, అధికారులు కలిస్తేనే ప్రభుత్వం, లేకపోతే ప్రభుత్వం కాదు. మరి మీరు ఎలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లా.
అంటే ఇప్పుడు కాదు సార్, అంటే ఈ విధంగా మనం చర్చించుకుంటూ పోతుంటే అనంతబాబు గారు అనే ఎమ్మెల్సీ ఒక ఎస్సీ క్యాండిడేట్ ని చంపారు సార్.
ప్రభుత్వ వైఫల్యం అంటేనే అధికారుల వైఫల్యం. అధికారులు సరిగా పనిచేయకపోతేనే ప్రభుత్వానికి వైఫల్యం వస్తుంది. మీకు తెలియదేమో, టీటీడీ అధికారులు కాదు అక్కడ చేయాల్సింది పోలీసులు.
అంటే ప్రభుత్వ వైఫల్యం జరిగిందా? మీరు అది కూడా మీరు సుధాకర్ అనే ఒక డాక్టర్ చనిపోయాడు, అది కూడా ప్రభుత్వ వైఫల్యమా?
పోలీసులు ఎవరు అండర్లో ఉంటారు? ఎస్పీ గారు అండర్లో ఉంటారు. ఎస్పీ ఎవరు అండర్లో ఉంటారు?
ఇలా ప్రతి ఒక్కరు కూడా ఒకదాని ఒకటి ముడిపెట్టడం అనేది కరెక్ట్ కాదు సార్. అది
స్టేట్ గవర్నమెంట్ అండర్లో ఉంటారు. మీరు అధికారుల వైఫల్యం అంటే ప్రభుత్వ వైఫల్యం కాదంటారండి. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యం, ఖచ్చితంగా టీటీడీ పాలక మండలి వైఫల్యం, ఇద్దరు వైఫల్యం ఇక్కడ స్పష్టంగా ఉండే.
ఇక మీకు ఏంటంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి గోతిగా నక్కలాగా ఏముందంటే ప్రతి ఒక్కరు కూడా
కిషోర్ గారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రమేష్ గారు, వన్ సెకండ్,
డైవర్షన్ గానీ చేసే పరిస్థితి కనపడుతుంది మనకి.
నేను మాట్లాడేటప్పుడు మీరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రమేష్ గారు, one second, one second. YSRCP chief Jaganmohan Reddy మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.